నేను కూడా like every other young girl, like every other child in the family, నేను కూడా మామూలుగా పెరుగుతూ వచ్చాను. ఓకే, మందిరంలో పెరుగుతూ ఉండేదాన్ని, ఎన్నో ప్రసంగాలు, మా నాన్నగారి ప్రసంగాలు ఎన్నో వింటూ ఉండేదాన్ని ప్రతి ఆదివారం మందిరంలో. కానీ దేవుడు ఎందుకో నా యవ్వన కాలం వచ్చి రక్షణ పొందిన తర్వాత, for I know the plans I have for you, ఇర్మియా గ్రంథం ఇరవై తొమ్మిదో అధ్యాయం పదకొండో వచనంలో, నేను నీ పట్ల ఉద్దేశించిన సంగతులను నేను ఎరుగుదును, అవి మేలు కలుగుటకై సమాధానకరమైన ఉద్దేశాలు కానీ హానికరమైనవి కావని ఈ వాగ్దానం ద్వారా మాట్లాడినప్పుడు, దేవుడు నా కోసం ఏదో ప్లానింగ్ చేస్తున్నాడంట, ఆ ప్లానింగ్ ఎలా ఉంటుందో అనుకున్నా. ఈ ప్లానింగ్ దేవునికి నా పట్ల ఉందని నాకు అప్పుడు అర్థం కాలేదు. I have never realize that God had such a great plan for my life. అయితే దేవుడు వాగ్దానాల ద్వారా మాట్లాడుతూ ఉన్నప్పుడు నేను ఒకటే అర్థం చేసుకున్నాను, ఏంటంటే దేవుడికి ఏదో పెద్ద ప్లాన్ ఉంది, అందుకని నా ప్లాన్లన్నీ నేను మానుకొని దేవుని ప్లాన్కి అప్పగించుకుంటే బెటర్ అని. ఎందుకంటే నా ప్లాన్ లేదో నా లైఫ్ కోసం నేను వేసుకున్నానంటే నా ప్లాన్లు చాలా నా స్థాయికి తగినట్టే ఉంటాయి. ఎందుకంటే దేవుడు ఉన్నతుడు, ఆయన ప్రణాళికలు కూడా ఉన్నతంగా ఉంటాయి. మనం మనుషులం, మన ప్రణాళికలు దేవుని ప్రణాళికల కంటే ఎప్పుడూ తక్కువగానే ఉంటాయి, చిన్నగానే ఉంటాయి, ఇన్ఫీరియర్గానే ఉంటాయి. సో దేవుడు ఎప్పుడైతే మాట్లాడాడో, I have a purpose for your life. ఎంతమంది దైవజనులు వచ్చినా వారి దగ్గరికి వెళ్ళి నా కోసం ప్రార్థన చేయండి అని ప్రార్థన చేయించుకుంటున్నప్పుడు ప్రతి దైవజనుడు కూడా అదే మాట చెప్తూ ఉండేవారు, God has got a great plan for your life. దేవునికి నీ పట్ల గొప్ప ప్రణాళిక ఉంది. ఇప్పుడు దేవుని ప్రణాళికలు ఒక్కొక్కటి నెరవేరుతున్నప్పుడు ఇప్పుడు అర్థమవుతుంది, ఓహో దేవునికి ఇంత ఉన్నతమైన ప్రణాళిక ఉందా. ఎందుకు ఈ మాట చెప్తున్నానంటే, దేవుని వాక్యం మనం వినకపోతే మనం సైడ్ ట్రాక్ అయిపోతామండి. మన సొంత ప్రణాళికలు మనం వేసుకుంటాం, ఇంకెవరో ఇచ్చే సలహాలు, ఇంకెవరో ఇచ్చే గైడెన్స్, ఇంకెవరో ఐడియాస్, ఐడియాలజీస్ మన లైఫ్లో ఇంప్లిమెంట్ చేయాలని ప్రయత్నం చేస్తూ దేవుని చిత్తానికి వ్యతిరేక దశలో బహుశా యోనాలా మనం ప్రయాణం చేసి నష్టపోతామేమో దేవుని మాట మనము వినకపోతే. దేవుని మాట వినుంటే యోనాకి ఎంత మేలు జరుగుండేది, చేప కడుపులోకి వెళ్ళే పరిస్థితి వచ్చేది కాదు, మూడు పగళ్ళు మూడు రాత్రులు టెన్షన్ పడాల్సి వచ్చేది కాదు. The most unforgettable moment in your life ఏంటి యోనా అంటే అదే చెప్తాడు, చేప కడుపులో మూడు రోజులు.